ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి జాతకం గురించి తెలుసుకుందాం. జూలై పదిహేనవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరుగుతుంది, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడూ సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా చాలా ఓర్పుగా ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా చాలా పద్ధతిగా, చౌకచక్యంగా కూడా ఉంటారు ఈ తులారాశివారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించరు. అలాగే తప్పుడు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి డీప్గా పూర్తిగా తెలుసుకున్న మాత్రమే అది వ్యక్తి గురించి అయినా ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా ఒక నిర్ణయానికి వస్తారు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిషాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తును చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు ఆ వ్యక్తి ఏదైనా అవగాహన మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ వ్యక్తిని కూడా ఎప్పుడు కూడా దూషించరు. అలాగే ఎవ్వరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం కానీ అస్సలు చెయ్యరు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా కోపం ఉంటుంది. ఆ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఎక్కువగా వీరైతే చాలా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే డబ్బు చేతికైతే అందుతుంది. అలాగే ధన సమస్యలు అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు అయితే వీరికి దైవం అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో ఎప్పుడు కూడా వీరిని ఆదుకునే విధంగా ధనం చేతికైతే అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా వీరికి అయితే దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి పరంగా కొంతమందికి ఎప్పుడు కూడా కష్టాల ఊబిలో పడిపోయి ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఆ కష్టాలు కారణం ఏమిటంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం, ఇంకా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి మనం కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈ తులారాశి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి కొద్దిపాటు అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం బయట వారికి కనపడకుండా జాగ్రత్త పడతారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పగానే కూడా నమ్మరు. ప్రతి ఒక్కటి కూడా వీరు కళ్ళతో చూస్తేనే దాన్ని నమ్ముతారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులా రాశివారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ అయితే ఈ తులారాశి వారికి అయితే బాగా తెలుసు. బాగా కూడా అర్థం చేసుకునే మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా దాన ధర్మాలు చేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కడైనా అన్యాయం జరిగినా వీరు సహించలేరు, చూడలేరు. అక్కడ న్యాయం జరిగేదాకా పోరాడుతూనే ఉంటారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. కనుక ఇలాంటి న్యాయబద్ధమైన మనసు ఉంది ఈ యొక్క తులారాశి వారికి. కనుక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా వీరికి దైవం అనేది పుష్కలంగా అనుగ్రహం అనేది ఉండడం అనేది జరుగుతుంది. వీరికి ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే ఆ భగవంతుడు వీరికి ఇస్తాడు. ఏ కష్టం వచ్చినా ఇదే కదా అని అంత ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి దైవం అనుగ్రహం ఉండటం వల్ల ఏ కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఏ దేనికి కూడా భయపడకుండా దాన్ని అధిగమించడానికి, దానికి పరిష్కార మార్గానికి ఎదుర్కోవడానికైతే వీరైతే ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూ కూడా ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఇక కొత్త కొత్త ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక పనులు వేగంగా తమ తెలివితేటలను ప్రదర్శిస్తే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి తెలివితేటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా వీరి యొక్క తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇక ఈ తులారాశి వారికి అయితే కుటుంబ పరంగా ఎన్నో సమస్యలు, బాధలు, కష్టాలైతే వీరు అనుభవించి ఉన్నారు. ఇక ఆ సమస్యలు, కష్టాలు అన్నీ తీరిపోవాలంటే ఎప్పుడు కూడా వీరు నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. కానీ వీరికి కొంచెం తక్కువ ఫలితం అనేది దక్కుతూ ఉంటుంది. ఎందుకంటే వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా ఫలితం అనేది చాలా తక్కువలో అయితే వస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే అదృష్టం అనేది ఎప్పుడు పట్టబోతుంది. ఎందుకంటే గ్రహస్థితులు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ ఒకే రకంగా ఎవరికి కూడా ఉండయి. ఎప్పుడో ఒకసారి మనకు మన శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికైతే శ్రమకు తగిన ఫలితం అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం మీకైతే రాబోతుంది. మీరు ఖచ్చితంగా దానిని చూస్తారు. ఇక డబ్బు అనేది లభించబోతుంది. ఇక మీ కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. సమస్యలు కూడా తిరిగిపో తీరిపోతాయి. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఆ దైవం అనుగ్రహం పుష్కలంగా కూడా ఉంటుంది. వీరిపైన ఉండటం వల్ల వీరికి కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి జూలై పదిహేనవ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి ఏం జరగనున్నదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మీ జీవితంలో ఒక స్త్రీ అయితే ఎంటర్ కాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఆ యొక్క దైవం అనుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల ఆ స్త్రీని, ఆ దేవతను మీ దైవం ఖచ్చితంగా మీ ఇంటికి తీసుకురాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ యొక్క పనులు ఏవైతే ఆగిపోయినాయో అలాంటి పనులన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో అయితే అన్ని వాటికి పరిష్కార మార్గాలు అనేవి దొరకబోతున్నాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు ఈ సమయంలో. ఇక ఆ యొక్క స్త్రీ వల్ల మీరు పనులు పూర్తి చేయటం కానీ ఖచ్చితంగా అయితే వారి సహాయం తీసుకొని మీ మీ యొక్క ప్రతి పనిని కూడా పూర్తి చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ ఎవరు అని మీరు అనుకుంటున్నారా? మీ స్నేహితురాలు కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఆ వ్యక్తి కావచ్చు. ఇలా ఒక వ్యక్తి అయితే మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు చాలా అయితే లాభాలు రావటం అయితే మీరైతే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ వల్ల మీరు ఖచ్చితంగా ధన లాభం అయితే పొందబోతారు. దానివల్ల మీరు ఇంకాస్త ఉన్నత స్థితికి జీవితంలో ఎదగటానికి ఎంతో సహాయతే పడుతుంది. ఈ లాభం అనేది మీరు వెంటనే వెంటనే పొందుకునేటువంటి ఆ స్త్రీ ఇచ్చిన ధనంతో మీరు జీవితంలో ఉన్నతిని అయితే పొందుకుంటారు. ఇక మీరు ఇబ్బంది పడే పరిస్థితులు అయితే కలిగించట్లేదు. ఇక ఈ సమయానికి ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇక ఆ స్త్రీ ద్వారా మీకు అంతా మేలు జరుగుతుంది. ఇలా మేలు జరగటం వల్ల ఆ యొక్క స్త్రీ మీరు జీవితకాలం అంతా గుర్తుపెట్టుకుంటారు. ఇలా అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదు. ఎందుకంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వారికి ఈ విధంగా ఒక స్త్రీ సహాయపడవచ్చు. అయితే ఆ స్త్రీ అనేది మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, మీ తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, లేదా మీ శ్రేయోభిలాషులు కావచ్చని మనం చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైనా కావచ్చు, ఈ స్త్రీ వల్ల మీకు ధనం అనేది పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రోజున మీకు ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల ఇక విజయాలను పొందడానికైతే మీకు ఎంతో కృషి అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఇక ఆ స్త్రీ వల్ల మీకు ఆగిన ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో అయితే వారి వల్ల పూర్తి చేస్తారు. ఏ వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, విద్యార్థులైనా కూడా విశేషమైనటువంటి ఫలితాలైతే ఇక తులారాశి వారు పొందుకుంటారు. ఇక అనుకూలమైన రంగాలలో సంబంధించినటువంటి ఫలితాలు కూడా అందుకుంటారు. ఇక అందుచేత ఈ యొక్క తులారాశి వారు అయితే ఆ స్త్రీ వల్ల మీరు పొందే అదృష్టాన్ని అస్సలు మిస్ కాకండి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు.